నమస్తే అండి, ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈ రోజున చెప్పుకునే పరిహారం చాలామంది రిక్వెస్ట్తో ఒక సమస్య మీద అడిగారండి. ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలి, ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఇంకా ఎటువంటి నియమాలు పాటించాలి, ఇవన్నీ కూడా చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఎక్కడైనా పాయింట్ మిస్ అయితే మీరు సరిగ్గా అర్థం కాదు. పూర్తిగా వీడియోని చూసి అర్థం చేసుకుని పరిహారాన్ని మొదలుపెట్టండి. ఈ పరిహారానికి లవంగాలతోనూ ఒక పాత చెప్పుతోనూ చేసుకునేది. ఈ పరిహారాన్ని అయితే ఆడవారైనా మగవారైనా చేయొచ్చు, కానీ ఆడవారు నెలసరి టైంలో ఉన్నప్పుడు చేయకూడదు. ఇక ఆహార నియమాలంటూ ఏమీ లేవు, అన్నీ చక్కగా తిని ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. నేను ప్రతి వీడియోలో నియమాలు, టైము అన్నీ కూడా చెప్తాను. పరిహారంలో చెప్పకపోతే అక్కడ ఎలాంటి నియమాలు, టైం అనేది లేదని మీరు అర్థం చేసుకోవాలి. ఈ పరిహారం శత్రువుల విషయం మీద బాగా పనిచేస్తుంది. అంటే ఈ మధ్యనే చాలామంది అడిగారు, ఇది నా సొంతంగా చెప్తున్నది కాదు, మన పూర్వీకులు చేసి వాళ్ళకు ఫలితం వచ్చిన తర్వాత మనకి వాళ్ళు అందజేశారు. ఇది అద్భుతమైన పరిహారం. దీన్ని ఎవరు చేసుకోవాలంటే మీ దగ్గర నుంచి మాటలు చెప్పి మీ దగ్గర డబ్బులు తీసుకొని మీకు డబ్బులు ఇవ్వకుండా మీ సంగతి చూస్తాను, చంపుతాం, ఏం చేసుకుంటావో చేసుకో అనేవారు ఉంటారు కదా. మీరు చాలా ధర్మబద్ధంగా ఉన్నారు, మీ కష్టార్జితమైన డబ్బును తీసుకున్నారు, మీకు ఇవ్వడం లేదు, కానీ మిమ్మల్ని కొట్టాలని ప్రయత్నం చేసి మిమ్మల్ని బెదిరిస్తూ ఉంటే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇంకా మీ పొలాన్ని కానీ భూమిని కానీ బెదిరించి వాళ్ళు తీసుకొని కబ్జా చేస్తున్నా కానీ, అంటే వాళ్ళకి బలం ఉంది కానీ మీరు ఏమీ చేయలేరు, మీరు చాలా ఇబ్బందులు పడుతున్నారు, అప్పుడు ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఇంకా మనకు సంబంధం లేకుండానే జలసి, ఈర్ష లాంటి వాళ్ళు మనసులో పెట్టుకొని మీ మీద పెట్టుకొని అవతల వారి దగ్గరికి వెళ్ళినప్పుడు తప్పు తప్పుగా మీ మీద మాట్లాడుతూ ఉంటారు. కానీ మనకు తెలిసిన వాళ్ళనేమీ చేయలేని పరిస్థితిగా ఉంది. అర్ధబలంగాను, ఆర్థికంగాను, సామాజికంగాను, మానసికంగాను మీరు ఇబ్బంది పడుతున్నారు. ఆ వ్యక్తి మీకు తెలిస్తే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇంకా కుటుంబ సభ్యుల్లో భర్త మీద భార్య, భార్య మీద భర్త, లేదా పిల్లల మీద తల్లిదండ్రులు, తల్లిదండ్రుల మీద పిల్లలు చాడీలు చెబుతూ ఉంటారు. ఇలా చెప్పకూడదు అని తెలిసినా కానీ చెబుతూ ఉంటారు. ఇక్కడ పిల్లల మీద తల్లిదండ్రులు ఏడవడము, అలానే తల్లిదండ్రుల మీద పిల్లలు ఏడవడము, అత్తా కోడళ్ళల్లో వీళ్ళ మధ్యనే ఒకరి మీద ఒకరి చాడీలు చెప్పుకోవడం, ఇలా ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. భర్తకి భార్యకి మధ్యన ఇలాంటి గొడవలు పెట్టడం, ఇలాంటివి చేస్తుంటే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇంత వివరంగా ఎందుకు చెప్తున్నానంటే అసలు ఈ పరిహారాన్ని ఎవరు చేసుకోవాలి, ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలనేది మీకు క్లియర్గా అర్థం కావాలి. అర్థమైతేనే మీరు కరెక్ట్గా పరిహారాన్ని చేసుకోగలుగుతారు. ఇంత చెబితేనేమో ఎందుకు లాంగ్గా పెడుతున్నారండి అని అంటారు, టైం వేస్ట్ అని కూడా అంటారు. పోనీ తక్కువగా చెప్తేనేమో అర్థం కాక మళ్ళీ కామెంట్ చేస్తారు. పరిహారాన్ని ప్రతి ఒక్కరూ పూర్తిగా అర్థం చేసుకొని పరిపూర్ణంగా చేసుకోవాలనే ఒక ధర్మంతో మీకు ఇదంతా తెలియజేస్తున్నానండి. డౌట్స్ రాకుండా పూర్తిగా పాజిటివ్ మైండ్తో క్లియర్గా చూసి ఒకటికి రెండు సార్లు చూసి పరిహారాన్ని మొదలుపెట్టండి.
మనం తెలిసి కానీ తెలియక కానీ ఎవరైనా సరే పరిహారాన్ని అవతల వాళ్ళ మీద పగతోనూ ద్వేషంతోనూ, వాళ్ళు బాగున్నారు, వాళ్ళ వ్యాపారం బాగా చేసుకుంటున్నారు, వాళ్ళు సంతోషంగా ఉన్నారు, వాళ్ళ కుటుంబం బాగుందని ఓర్వలేని తనంతో మీరు ఈ పరిహారం చేస్తే ఇబ్బందులు మీకు వస్తాయి. అది ముందే చెప్తున్నానండి. ఎవరికైతే చెప్పిన సమస్యలు ఉన్నాయో వాళ్ళు మాత్రమే చేసుకోవాలి. అంతేకాని మీరు వేరే విధంగా ఈ పరిహారం ఉపయోగించకండి. అంటే అవతల వాళ్ళ మీద మీరు ద్వేషంతో అసూయతో మాత్రం చేయకూడదు. మీరు కావాలని వాళ్ళ మీద ఇలాంటిది చేస్తే మాత్రం మీకు మంచిది కాదండి. అంటే అది మీ మీద శత్రుత్వం ఉన్నప్పుడు మాత్రమే చేయాలి. మీరు ద్వేషంతో పగతో చేసినప్పుడు మనం ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక పరిహారాన్ని ఎలా చేయాలనేది చెప్తానండి. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇంకా లైక్ చేయకుండా ఎవరైనా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ మీకు నోటిఫికేషన్ వచ్చేలా ఆల్ అన్ ఆప్షన్ని ట్యాప్ చేసి పెట్టుకోండి. అలానే మీకు దాయాదుల్లో తగాదాలు ఉన్నాయి. నాలుగు దిక్కుల్లో ఉన్నవారు తగాదాలు పడుతూ ఉన్నారు. మనకు నచ్చిన వాళ్ళు నలుగురు ఉంటారు. మనలో ఏమైనా లోపాలు ఉన్నాయేమో అది కూడా కాస్త సరిచేసుకోండి. చాలామంది కుటుంబ సభ్యుల్లో అంటే ఇంటి తోకని ఈశ్వరుడు కూడా పట్టలేరు అని చెప్తూ ఉంటారు. అలాంటి వారి మీద ఈ పరిహారం చేస్తే మంచి ఎఫెక్ట్గా ఉంటుంది. మీతో బాగానే ఉంటారు, కొందరు బాగానే మాట్లాడతారు, కుటుంబ సభ్యుల్లోనే ఉంటారు. అది కూడా తెలిసిన వాళ్ళే మీతో గేమ్స్ ఆడుతూ ఉంటారు. మీ దగ్గర ఒక మాట మాట్లాడతారు, ఆ మాటను తీసుకెళ్ళి ఇంకెవరితోనో నెగిటివ్ చెబుతూ ఉంటారు. మీకు నచ్చిన వారి దగ్గరికి వెళ్ళి ఆ మాట చెప్తారు. అలా చెప్పి మీ ఇద్దరి మధ్యన గొడవలు సృష్టిస్తూ ఉంటారు. వారి మీద కూడా ఈ పరిహారం చేస్తే మంచి ప్రభావంగా ఉంటుంది. వాళ్ళు మనల్ని ఎంతగా ఇబ్బంది పెడతారో వాళ్ళు కూడా అలానే ఇబ్బందులకు గురవుతారు. ఇదంతా మనం కరెక్ట్గా చేసినప్పుడే రిజల్ట్ ఉంటుంది. ఏంటంటే ఈ విషయం మీద చాలామంది అడిగారు, బాధతో అడిగారు కాబట్టి ఈ పరిహారాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఈ పరిహారం విషయంలో చెప్పిన పదార్థంతోనే చేయండి, వేరే పదార్థంతో మాత్రం చేయకండి. ప్రాకృతికమైన శక్తిని మనం తీసుకొని చేస్తే మనకి ప్రకృతి సహాయం చేస్తుంది. అప్పుడే మనం అనుకున్న పని నెరవేరుతుంది. అలానే కొందరికి ఇలాంటి పరిహారాల మీద పెద్దగా నమ్మకం ఉండదు. నమ్మకం లేనప్పుడు మీరు చేస్తే పెద్దగా ప్రయోజనం అనేది ఉండదు. కానీ ఇబ్బందుల్లో ఉండి నమ్మకంతో చేసుకునే వారికి మాత్రం మీరు ఇబ్బందిని కలిగించకండి. మరి పరిహారాన్ని ఎలా చేయాలనేది చెప్తాను. మన ఇంట్లో ఎవరివైనా సరే పాత చెప్పులుంటాయి, కట్టయిపోయి పాడైపోయి పక్కన పడేసి ఉంటారు. మీవనే కాదు ఎవరివైనా పర్వాలేదు. చాలామంది ఇళ్లల్లో మీరు చూసే ఉంటారు, పూర్వం రోజుల్లో దక్షిణ దిక్కున ఒక పాత చెప్పును వేలాడి తీసేవారు. అడిగితే ఏం చెప్పేవాళ్ళంటే దెయ్యాలు రాకుండా ఉండాలని కట్టామని చెప్పేవాళ్ళు. చెప్పాలంటే మనిషికి మించింది ఏదీ లేదు కదండి. పంచాయతీలు, దుష్ట పనులు అన్నీ ఇవన్నీ చేస్తూ ఉంటారు. అవన్నీ రాకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది.
మీరు ముందుగా ఒక పాత చెప్పును తీసుకోండి. ప్లాస్టిక్, రబ్బరు, తోలు ఏదైనా సరేనండి, ఒక పాత చెప్పును తీసుకోండి. ఆ చెప్పు మీద మీరు ఒక బ్లాక్ కలర్ పెన్నుతో మీ శత్రువు యొక్క పేరు రాయాలి. పాడైపోయిన ఆ చెప్పు మీద రాయాలి. మీరు అపార్ట్మెంట్స్లో ఉన్నా బంగళాలో ఉన్నా కానీ మీ పెరట్లో దక్షిణం వైపుగా ఒక గోడకి మేకు కొట్టి ఆ మేకుకి ఈ చెప్పును వేలాడి తీయాలి. ఎలా కుదిరితే అలా దక్షిణం వైపు కాస్త మేకు కొట్టి వేలాడి తీయండి. ఒకవేళ సన్సైడ్ ఉన్నా, కిటికీలు ఉన్నా, స్లాబ్ కింద అయినా సరే కాస్త వేలాడి తీసే విధంగా అనువుగా ఉండేలా ఒక మేకు కొట్టి వేలాడి తీయండి. అపార్ట్మెంట్స్లో ఉన్నా కానీ మీ ఇంటికి దక్షిణం దిక్కుగా పెట్టండి. మీ శత్రువు బలహీనుడవుతాడు. అవతల వారిని మీరు శత్రువుగా భావించకుండా చేయండి. అవతల వారిని మీరు శత్రువుగా భావించి చేస్తే మీకే ఎఫెక్ట్ వచ్చి మీరు బలహీనపడతారు. కాబట్టి అది గుర్తుంచుకొని చేయండి. ఇక రెండవ పరిహారం చూద్దాము. శత్రువులు జయించడానికి ఒక మంచి ఎఫెక్ట్ ఉండే పరిహారం ఇది. మీరు ఒక 7 లవంగాలను తీసుకోండి. శనివారం రోజు సాయంత్రం 6 గంటలు దాటిన తర్వాత ఈ 7 లవంగాలను మీ కుడి చేతిలో కానీ ఎడమ చేతిలో కానీ పెట్టుకొని మీ శత్రువు యొక్క పేరు చెప్పుకోండి. మీరు శత్రువు పేరు చెప్పుకొని ఆ లవంగాల మీద ఉఫ్ అని ఊదాలి. అలా మీరు 21 సార్లు ఊదాలి. ఒకసారి మీ శత్రువు పేరు చెప్పుకున్నారు, ఒకసారి ఊదండి. మళ్ళీ రెండవసారి వారి పేరు చెప్పుకొని మళ్ళీ రెండవసారి ఊదండి. మీరు 21 సార్లు చెప్పుకొని 21 సార్లు ఊదాలి. ఊదిన తర్వాత మీ మనసులో ఊహించుకోండి, ఎవరైతే శత్రువు ఉన్నాడో వాడు బలహీనుడవుతున్నాడని ఊహించుకోండి. ఒకవేళ అవతల వారికి మీ మీద ఎలాంటి శత్రుత్వం లేదు, మీకు వారంటే కోపము, అసూయ, అలా ఒక రకమైన శత్రుత్వం మీకు ఉంది. అవతల వారి మీద కావాలని పరిహారం చేసినప్పుడు మీకు ఎఫెక్ట్ వస్తుంది. అవతల వారు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే మీ మీద శత్రుత్వం అవతల వారికి ఉన్నప్పుడు ఇప్పుడు ఏదైతే చెప్పానో ఇలాంటి పరిహారాలు చేసుకోవచ్చు. చేసుకున్నప్పుడు ఆ శత్రువు ఖచ్చితంగా బలహీనుడవుతాడు. వారి యొక్క పేరుని మీరు 21 సార్లు తలుచుకొని 21 సార్లు ఊదిన తర్వాత వాడు మీ మనసులో బలహీనుడైపోతున్నాడు, ఇక నన్నేమీ చేయలేడు, నిర్వీర్యం అయిపోతున్నాడు, అతని శక్తి బలమంతా కూడా తగ్గిపోతుంది అని మీరు అనుకొని తర్వాత ఈ లవంగాల్ని మీ ఇంటి దక్షిణం వైపు పెట్టండి. మీరు అపార్ట్మెంట్స్లో ఉన్న దక్షిణం దిక్కున పెట్టడానికి అక్కడ కిటికీ ఉంటే అక్కడ పెట్టండి, కుదిరితేనే చేయండి. ఏదో ఒకటి అక్కడ ఒక చిన్న అలమార ఉన్నా కానీ గోడ ఉన్నా కానీ అక్కడ పెట్టేయండి. ఈ విధంగా శనివారం రోజున సాయంత్రం పెట్టేశారు. తర్వాత ఆదివారం రోజున లవంగాలను తీసుకుని హారతి ఇచ్చే ప్లేట్లో కానీ ఒక ప్రమిదలో కానీ పెట్టి ఆ లవంగాల మీద కర్పూరం పెట్టి వాటిని కాల్చండి. లవంగాలు పూర్తిగా కాలిపోవాలండి. అవి కాలిపోయేలా కొద్ది కొద్దిగా కర్పూరం వేసి పూర్తిగా కాల్చేయండి. వీటిని ఇంటి లోపల కానీ ఇంటి బయట కానీ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు ఈ విధంగా ప్రతి శనివారం చేస్తూ ఉండండి. రిజల్ట్ 5 శనివారాల్లో కానీ 11 శనివారాల్లో కానీ ఖచ్చితంగా కనపడుతుంది. ఒకవేళ ఈ 5 శనివారాల్లో 11 శనివారాల్లో మీకు రిజల్ట్ కనిపించలేదంటే మన మానసిక స్థితిని బట్టి పరిహారం పనిచేస్తుందని ఇందాకనే అనుకున్నాం కాబట్టి మళ్ళీ మీరు శనివారం శనివారం చేస్తూ ఉండండి. ఎందుకంటే మీ సంకల్ప బలం బలంగా ఉన్నప్పుడే మీ శత్రువు ఎంత గొప్పవాడైనా సరే ఈ విధంగా చేస్తుంటే ఎలాంటి వాడైనా సరే నిర్వీర్యమైపోతాడు. ఎవరైనా సరే మిమ్మల్ని అనవసరంగా ఇబ్బంది పెట్టాలని చూసేవారికి మీరు చేస్తే వారు నిర్వీర్యమైపోతారు. తెలిసి కానీ తెలియక కానీ వారు మీకు శత్రువు కాకపోతే వారిని మీరు శత్రువుగా భావించి మీరు చేస్తే అనేక రకాలైన సమస్యలు వస్తాయి. అవన్నీ చెప్పాల్సిన బాధ్యత నాకుంది కాబట్టి చెప్తున్నానండి. ఇలాంటి సమస్యలతో ఎవరైతే మీ చుట్టుపక్కల వారు కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, మీ రిలేటివ్స్ వారు కానీ ఎవరైనా ఉంటే ఈ వీడియోని వారికి షేర్ చేయండి. లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.